ఈ మధ్య కాలంలో వరుస విషాదకరమైన వార్తలు, ఇండస్ట్రీకి చెందిన వాళ్ళని కోల్పోతున్నాము. ఇప్పుడు బుల్లితెర రంగాన్ని పూర్తి శోకసంద్రంలో ముంచెత్తిన ఒక షాకింగ్ సంఘటన. అదేంటో తెలిస్తే మనందరం నోరెళ్ల పెట్టవలసిందే. అదేదో కాదండి, బుల్లితెర రంగాన్ని ఒక ఊపు ఊపేసి డైలీ టీవీ సీరియల్స్లో కొత్త ఒరవడిని, సెన్సేషన్ని క్రియేట్ చేసిన చక్రవాకం మొగలిరేకులు సీరియల్ ఆర్టిస్ట్ దయా ఇక లేడు. అవునండి, వినడానికి ఆశ్చర్యంగా షాకింగ్గా ఉన్నప్పటికీ నేను చెప్పేది అక్షరాల నిజం. చక్రవాకం సీరియల్తో మంచి గుర్తింపు సంపాదించుకొని మొగలిరేకులు సీరియల్ తనకంటూ సొంత ఫ్యాన్ బేస్ని క్రియేట్ చేసుకున్న దయా క్యారెక్టర్ పోషించిన పవిత్రనాథ్ అర్ధాంతరంగా ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్లిపోయాడు అంటూ ఇప్పుడు లేటెస్ట్గా వెలుగులోకి వచ్చిన ఈ వార్త ఇప్పుడు బుల్లితెర రంగాన్ని పూర్తి శోకసంద్రంలో ముంచెత్తుతోంది. కొన్ని దశాబ్దాల పాటు ప్రసారమై తెలుగు డైలీ టీవీ సీరియల్స్లో కొత్త సెన్సేషన్ని క్రియేట్ చేయడం మాత్రమే కాదు, ఆ సీరియల్ ఆర్టిస్టుల కెరియర్ని మలుపు తిప్పింది. అలా ఆ సీరియల్ ఆర్టిస్టులు నేటికి అందరికీ వాళ్ళు పోషించిన క్యారెక్టర్స్తో గుర్తుండిపోవడం. ముఖ్యంగా చక్రవాకం సీరియల్లోని సత్య, ధర్మ, దయా క్యారెక్టర్లు అందరినీ బాగా ఆకట్టుకున్నాయి. అందులో ముఖ్యంగా దయా క్యారెక్టర్ పోషించిన పవిత్రనాథ్ బుల్లితెర సీరియల్ ఆర్టిస్ట్గా ఈ సీరియల్ తర్వాత మంచి క్రేజ్ని, ఫ్యాన్ ఫాలోయింగ్ని సొంతం చేసుకున్నాడు. ఆ తర్వాత ఎన్నో సీరియల్స్లో నటించినప్పటికీ మొగలిరేకులు, చక్రవాకం సీరియల్ తెచ్చిపెట్టినంత గుర్తింపు అతడికి మరే ఇతర సీరియల్స్ ద్వారా రాలేదని చెప్పాలి. అలాంటి పవిత్రనాథ్ తన కెరియర్ వైజ్ ఎంతో మంచి గుర్తింపు సంపాదించుకున్నప్పటికీ ఆ మధ్యకాలంలో ఆయన వ్యక్తిగత జీవితానికి సంబంధించిన విషయం, అందులోనూ మరీ ముఖ్యంగా అతడి భార్య శశిరేఖ పవిత్రనాథ్ పైనే కేసు పెట్టడం, పవిత్రనాథ్ తనని మానసికంగా శారీరకంగా వేధింపులకి గురి చేస్తున్నాడు అంటూ అతడి భార్య కేసు పెట్టడం మాత్రమే కాదు, ఆ మధ్య కాలంలో సోషల్ మీడియా ద్వారా వెలుగులోకి వచ్చి పవిత్రనాథ్ గురించి ఎన్నో ఆశ్చర్యకరమైన విషయాలని వెలుగులోకి తీసుకువచ్చింది. ఇక ఆ సంఘటన తర్వాత పవిత్రనాథ్ ఆ సంఘటన గురించి ఎక్కడా మాట్లాడలేదు, పైగా ఎక్కడా కనిపించలేదు. అలా చాలా ఏళ్లుగా అందరికీ కనుమరుగైపోయిన పవిత్రనాథ్ ఇప్పుడు అర్ధాంతరంగా ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయాడు అంటూ వచ్చిన ఈ వార్త ఇప్పుడు ప్రతి ఒక్కరిని పూర్తి దిగ్భ్రాంతికి గురిచేసింది. అసలు ఈ వార్తల్లో నిజముందా, ఇది నిజమేనా కాదా అన్న సందిగ్ధంలో పడిపోయారు. కాకపోతే ఇలాంటి నేపథ్యంలోనే అతడితో కలిసి నటించిన ఆర్టిస్టులే సోషల్ మీడియాని వేదికగా చేసుకుని మేము ఈ వార్తని నమ్మలేకపోతున్నాము, నువ్వు లేని లోటు ఎవరూ తీర్చలేనిది, ఇది మాకు ఒక షాకింగ్ సంఘటన అంటూ ఇంద్రనీల్ మరియు అతడి భార్య కూడా సోషల్ మీడియాని వేదికగా చేసుకుని షేర్ చేయడంతో అందరికీ ఓ క్లారిటీ వచ్చేసింది. నిజంగానే పవిత్రనాథ్ ఇక లేడే. ఆశ్చర్యం కలిగించే విషయం ఏంటయ్యా అంటే, మొగలిరేకులు చక్రవాకం సీరియల్ కనుక గమనించినట్లయితే మొగిలి రేకుల్లో దయా క్యారెక్టర్ అర్ధాంతరంగా ముగిసిపోతుంది.
అలా సీరియల్లో జరిగింది అని అనుకుంటాము, కానీ నిజంగా యాదృచ్ఛికమో మరి ఎలా రాసిపెట్టిందో మనకు తెలియదు. కానీ రియల్ లైఫ్లో దయా క్యారెక్టర్ పోషించిన పవిత్రనాథ్ కూడా ఇలా అర్ధాంతరంగా ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపో. ఏది ఏమైనప్పటికీ మొగలిరేకులు, చక్రవాకం వంటి సీరియల్స్తో మంచి గుర్తింపు సంపాదించుకున్న పవిత్రనాథ్ ఇక లేడు. మరి ఇంతటి విషాదకరమైన సంఘటన నుంచి అతడి కుటుంబ సభ్యులు త్వరగా తేరుకోవాలని, పవిత్రనాథ్ ఆత్మకి పరిపూర్ణంగా శాంతి కలగాలని మనందరం కూడా మనస్ఫూర్తిగా ఆ దేవుడిని వేడుకుందాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.